విశ్వబ్రాహ్మణ అఫీషియల్ అండ్ ప్రొఫెషనల్స్ ఆధ్వర్యంలో సంక్రాంతి సంబరాలు ఘనంగా నిర్వహించారు. నగరంలోని భగత్ నగర్ బృందావన్ గార్డెన్స్లో మహిళలు, చిన్నారులకు ముగ్గుల పోటీలు, పాటల పోటీలు జరిపించారు. విశ్వబ్రాహ్మణ కులస్తులను ఏకతాటిపైకి తీసుకురావడంతో పాటు వారి కళా నైపుణ్యాలను వెలికితీసేందుకు ఇట్టి కార్యక్రమాలు దోహదపడతాయని karimnagar నియోజకవర్గ ఓపా అధ్యక్షుడు గద్దె తిరుమల వెంకటేశ్వరరావు అన్నారు. మహిళా శక్తిని ప్రపంచానికి చాటి చెప్పాలనే ఉద్దేశంతో ఇలాంటి వేదికలను ఏర్పాటు చేశామని చెప్పారు. కార్యవర్గ సభ్యుల సహకారంతో గత మూడేళ్లుగా సంక్రాంతి సంబరాలు నిర్వహిస్తున్నామని తెలిపారు. అత్యధికంగా విశ్వబ్రాహ్మణ మహిళలు హాజరయ్యారని, గెలిచిన వారందరికీ బహుమతులతో పాటు కన్సోలేషన్ గిఫ్ట్స్ అందించామని తెలిపారు. ఈ కార్యక్రమంలో karimnagar నియోజకవర్గ ఓపా అధ్యక్షుడు గద్దె తిరుమల వెంకటేశ్వర్లు, ప్రధాన కార్యదర్శి గాలిపల్లి శంకరయ్య, ఓపా ప్రతినిధులు, మహిళలు, సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
రంగవల్లుల పోటీలు, అదేవిధంగా పాటల పోటీలు మరియు ఉపన్యాస పోటీలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ బృందావన్ గార్డెన్ ఫంక్షన్ హాల్లో karimnagar పట్టణంలో ఉన్న విశ్వబ్రాహ్మణుల కుటుంబాలందరినీ కూడా ఒక త్రాటి మీదకి తీసుకొచ్చి వారి యొక్క బాంధవ్యాలని డెవలప్ చేయాలనే ఒక ఆకాంక్షతోటి మా ఓపా ఆర్గనైజేషన్ అనేది చేయడం జరుగుతుంది. అదేవిధంగా వారి వారిలో ఉన్న కళా నైపుణ్యాన్ని ముగ్గులలో కానీ తర్వాత పాటలో కానీ ఆ కళల యొక్క నైపుణ్యాన్ని బయటకు తీసుకొచ్చి ప్రపంచానికి తెలియజేయాలనే ఉద్దేశంతో ఒక మంచి సంకల్పంతో మా యొక్క కార్యవర్గ సభ్యుల సహకారంతో ఓపా karimnagar నియోజకవర్గం ఆధ్వర్యంన ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది.
సనాతన ధర్మం నుంచి సనాతనం నుంచి వచ్చినటువంటి సంక్రాంతి పండుగకు అతి శ్రేష్టమైనటువంటి పండుగ సంక్రాంతి. ఈ సంక్రాంతి పండుగకు మన విశ్వబ్రాహ్మణ మహిళలను, పిల్లలను, యువకులను వాళ్ళందరినీ యొక్క వాళ్ళ యొక్క ప్రతిభను బయటకు తీసుకురావడం కొరకు ముగ్గుల పోటీలు, రంగవల్లులు, తర్వాత పాటలు, ఉపన్యాసాలు కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి అందరు పార్టిసిపేట్ అయితే మంచి బ్రహ్మాండమైనటువంటి విజేతలు ఇవ్వబడుతుంది. ఆ పెద్ద పెద్దల చేత ఈ పోటీలు, వ్యాసరచన పోటీలు ఏదైతే ఉందో శ్రీరామ జన్మభూమి, ఈ శ్రీరామ జన్మభూమి అనేటువంటిది ప్రపంచవ్యాప్త ఉపన్యాసం, శ్రీరామ జన్మభూమి అంటే ఉపన్యాసాన్ని ప్రపంచవ్యాప్తంగా దేశ దేశాలలో కూడా ఈ భారతదేశంలో కూడా ప్రతి రాష్ట్ర ప్రా ప్రతి రాష్ట్రంలో పాటు జరుగుతున్నటువంటి రామ జన్మభూమి ఉంది.
ఉపన్యాసం.